Praise the Lord. ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం డిసెంబర్ నెల ఆరవ తారీఖు. దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయము ఏడవ వాక్యం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, తన దూతను నీకు ముందుగా పంపును. దేవుడు మానవుడి పట్ల ఎంత ఉన్నతమైన ప్రణాళిక ఉంది అన్నది ఈ మాటను బట్టి మనం చూడొచ్చు. మనం ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు కానీ దేవుడు అంటాడు, తన దూతను నీకు ముందుగా పంపును. మనకు ముందుకు పంపిస్తున్నాడు మార్గాన్ని సరళం చేయడానికి. నీ పాదములకు రాయి తగలకుండా తన దూతకు ఆజ్ఞాపిస్తూ ఉంటాడు. అంటే మన పాదములకు రాయి తగలకుండా. ఎన్నో ప్రయాణ ప్రయాణాలు అండి, ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటాం. నిజంగా నువ్వు ఇంటికాడ నుండి బయలుదేరి మరలా ఇంటికి క్షేమంగా వస్తున్నావంటే దేవుని దూత నీకు ఎంతో కావలిగా ఉంటుంది. నువ్వు ఎంత ధన్యుడు దేవుని బిడ్డ, ఎంత కృప దేవుడు మన పట్ల ఇచ్చాడు. అయితే దేవుడు మనకి ఎంతగా చేస్తున్నప్పుడు దేవుని కొరకు మనం ఏదో ఒకటి చేయాలి. అదేంటంటే అన్ని విషయాల్లో ప్రార్థన జీవితంలో కానీ, ప్రార్థన అనుభవాలు కానీ మనం ముందుకు వెళ్ళినప్పుడు దేవుని కాపుదల, దేవుని ప్రసన్నత మన పట్ల ఉంటుంది. ఈ విషయాన్ని గమనిస్తున్న దేవుని బిడ్డ, నీవు ఏ విషయంలో కృంగిపోకుండా దేవుని దూత నీకు కావలి ఉందని మర్చిపోవద్దు. నీ బిడ్డలకి కావలి ఉందని మర్చిపోవద్దు. నీ భర్తకి కావలి ఉందని మర్చిపోవద్దు. నీ భార్యకి కావలి ఉందని మర్చిపోవద్దు. తప్పకుండా దేవుడు అని కావలిగా ఉంచాడు దూతలను. అయితే కొంతమంది లోకములో బ్రతుకుతున్న వారు ఉన్నారు, లోకములో పడిపోయిన వారు ఉన్నారు. ప్రతిదానికి సమయం కలదు, వారు తప్పక దేవుని దగ్గరికి వస్తారు. స్తోత్రం కలుగును గాక. ఆమేన్. కాబట్టి ఈ వాక్యం ఉంటున్న దేవుని బిడ్డ, ఈరోజు సారాంశం ఏంటంటే, దేవుని దూత మనకి ముందుగా ఉంటుంది, ముందుగా నడుస్తుంది. ఈ విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు దేవుని ప్రణాళిక అంత అత్యధికంగా ఉన్నది. అంటే మన ప్రయాణాల్లో అన్ని విషయాల్లో దేవుని దూత మన ముందుగా నడుస్తుంది. నువ్వు ఏదో ఒకటి చేయాలనుకున్నావు, దేవుని దూత ఉంది, తెగించి ముందుకు వెళ్ళండి.
మనం ముందుకు వెళ్ళాలని అనిపించినప్పుడు మనకు భయము, ఇది చేస్తే ఏమవుతుంది, అవుతుందా అవదా. ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవునకు దేవుని దూత నీకు ముందుగా ఉంటుంది. కాబట్టి ఏ విషయంలో వెనకాడొద్దు. దేవుని కృప ఉంది, దేవుని ప్రసన్నత ఉంది. మనం తెగించి ఒక అడుగైకే చాలా పరిస్థితులు వెనకాడిపోతున్నాయి. ముందుకు వెళ్ళండి, ధైర్యంగా వెళ్ళండి. ప్రయాణాల్లో కూడా ఏమండి, ఏ ప్రయాణమైనా సరే ముందుకు ధైర్యంగా వెళ్ళండి. దేవుడు తప్పకుండా మీకు ఆ కృపనిస్తాడు, బలపరుస్తాడు, దేవుడు మేలుతో నింపుతాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీ కొందనములు తండ్రి, నీకు స్తోత్రాలు. ఎంతవరకు విలువైన మాటల ద్వారా మమ్మల్ని ఎంతో బలపరిచారు, స్థిరపరిచినందుకు స్తోత్రాలు. అయ్యా తండ్రి, ఇదిగో ప్రభా, మా ముందుగా నీ దూత కావలిగా ఉంటుందని మీరు మాకు తెలియజేస్తారు. Yes lord. అయ్యా, మేము అనేకమైన సందర్భాల్లో అయ్యా తండ్రి కుమిలిపోతున్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు బలపరిచి నడిపించిన వాడు నీవే. నీ దూతను ముందుగా నడిపించు అయ్యా, మార్గాలన్నీ సరళం చేసే దేవుడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో కూడా మార్గాలన్నిటిని సరళం చేసి ముందుగా నీ దూతను ప్రభు మాకు కావలిగుంచుతున్నందుకు స్తోత్ర. బలపరచండి, స్థిరపరచండి. వారు వేస్తున్న అడుగులో అయ్యా తండ్రి, అయ్యా నీ దూతను కావలి ఉంచమని ప్రార్థన చేస్తూ వారి ప్రయత్నాల్లో అన్ని విషయాల్లో నీ కృప, నీ సన్నిధి, నీ అభిషేకాన్ని ప్రతి ఒక్కరి మీద ఉంచమని ప్రార్థన చేస్తూ, అయ్యా నీ బిడ్డలందరినీ బలపరచమని ప్రార్థన చేస్తూ, దీవించమని ప్రార్థన చేస్తూ, మేలుతో నింపమని ప్రార్థన చేస్తూ, యేసు నామములో కృప కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాను. దీవించండి అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరు చొప్పున దీవించండి. బలహీనత స్వస్థపరచండి. వారి ఆలోచన ఉద్దేశాలన్నిటిని బట్టి ప్రార్థిస్తుండగా అయ్యా మీరే దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.